ఏంటంటే ఆయన అలాగా వెర్రెల్లాగా అలా ఊగిపోతుంటాడు అంటుంటే లోపల ఈశ్వరుణ్ణి తలుచుకోవడం వల్ల కెగిన కలిగినటువంటి ఆనందం లోపల పట్టక నిండిపోయినటువంటి నీటితో కూడినటువంటి బిందే ఇంకా నీటిని పట్టలేక అంశుల కారిపోయినట్టు లోపల భగవంతుని యొక్క గుణములను స్మరించడము చేత కలిగినటువంటి ఆనందము లోన పట్టక కర్మేంద్రియ సంఘాతమైనటువంటి శరీరము అటు ఇటు కదిలిపోతూ ఆనందపడిపోయేటటువంటి మహాపురుషులైనటువంటి భక్తులతోటి నాకు సాంగత్యమి వారితో కలిసి ఉండడం చేత ఆ మాటలు విని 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 నా మనస్సు కూడా నీ యొక్క పాదార విందముల ఎందు శాశ్వత స్థానమును పొందుతుంది వాడు రానా గురించి ఏలా వాడు వాణ్ణి చూడ్డానికి పొంగిపోతూ పెడుతున్నానన్నాడు అని లక్ష్మీ సహితుడై గరుడ వాహనారూఢుడై ధ్రువుడు తపస్సు చేస్తున్నటువంటి మండలానికి వచ్చాడు వచ్చి ఒక్కసారి ఆ భూమండలం మీద నిలబడి సాక్షాత్కరించాడు సాక్షాత్కరించేటప్పటికి పిల్లవాడండి చిన్నవాడు ఆయనకి ఏం తెలుసు ధ్రుడికి కళ్ళు విప్పి చూశాడు ఓహ్ ఎదురుగుండా తేజోవిరాజితమైనటువంటి మూర్తి దర్శనం ఇచ్చాడు ఎవ్వరికి దర్శనమివ్వని స్వామి మాంస నేత్రములకు గోచరము కాని స్వామి ఈ నేత్రములకు ధ్రువుడికి దర్శనమిచ్చాడు ఇస్తే విచిత్రం ఏంటంటే వీడికి నారాయణ అని పిలవడం కాని ఆ తర్వాత స్తోత్రం చేయడం కాని రాదు ఎందుకంటే వాడు ఎవరైనా చదువుకుంటే కదా వాడికి గురుముఖత లేదు వాడు పురాణం చదవలేదు వాడు ఉపనిషత్తు చదవలేదు వాడు వాడి కోరికేమిటో వాడికి తెలియదు వాడు వచ్చి తపస్సు చేశాడు ఇప్పుడు స్వామి వచ్చిన తరువాత కనీసం స్వామి మీ అంతటి మహాపురుషులు వచ్చి దర్శనమిచ్చారు అని ఏదో అనాలి కదా ఒక స్వాగత వాక్యం వీడు నేను కోరుకున్న స్వామి కనపడ్డారని జుర్రేస్తున్నాడు కళ్ళతోటి అంతే ఆపాదమస్తక నారదుడు ఎలా చెప్పాడో అలాగే ఉన్నాడు కాదు కాదు దానికి కోటి రెట్లున్నాడు నోటితో చెప్పడం కుదరదనమాట అని జుర్రుకుని ఆనందంలో తాగేస్తూ ఇలా పైనుంచి కిందకి కింద నుంచి పైకి పైనుంచి కిందకి చూస్తూ అలాగే కూర్చునుట్టుపోయాడు ఉండిపోతే స్వామి చరిత్రలో లేని సంఘటన చూసి వీడి ఇలాగే కూర్చుంటాడు వీడికి కనీసం స్తోత్రం చెయ్యడం నేనే నేర్పుదాం లేకపోతే రే పొద్దున్న దర్శనమిస్తే వాడు పద్యం కూడా చెప్పలేదంటారు అందుకని నేనే నేర్పుదాం వీడికి వీడికి సమస్త వేదములు ఉపనిషత్తులు సమస్త జ్ఞానము భాషించుగాక అని నాలుగడుగులు ఆయన మంజీరములు మోగుతుండగా ఆయన చేతి కంకణములు ధ్వని చేస్తుండగా ఆభరణములు పట్టుకుని నాలుగు అడుగులు ముందుకొస్తే ఆయనతో పాటు గరుత్మంతుడు నడుస్తుంటే లక్ష్మీ సహితుడై నడిచి వచ్చి తన ఎడమ చేతిలో ఉన్నటువంటి శంఖము సమస్త వేద ఉపనిషత్తు జ్ఞాన సారాంశము ఆ శంఖములు తీసి ధ్రువుడు యొక్క శిరస్సు మీద ఉంచాడు తన చేత్తో ఎటువంటి భాగ్యాన్ని పొందాడండి నిజంగా అటువంటి భాగ్యం అందుకే ద్వాదశి నాడు దగ్ధం అయిపోతుంది రాని అజ్ఞానం అది వింటే చాలు ఎన్ని కోట్ల జన్మల తర్వాత వింటున్నావో ఇది అన్నారు ఆ శంఖం తలకి తగిలిందంటే పొంగిపోయి స్తోత్రం మొదలెట్టేశారు స్వామి నువ్వు ఎవరో నాకు తెలుసు ఈ సమస్త బ్రహ్మాండములు సృష్టి ఎందు లేవు ఇవన్నీ మాయ కేవలము త్రిగుణాత్మకంగా ఏర్పడ్డాయి ఆది ఎందు ఉన్నటువంటి వాడివి అంతమునందు వాడివి మధ్యలో ఉన్న స్థితికారుడవు పురాణ పురుషుడవు ఒక్కడివే సముద్రము వంటి నీ నాభికమలములోంచి ఉద్భవించినటువంటి చిత్రుముఖ బ్రహ్మగారు నువ్విచ్చినటువంటి వేదములను ఆధారం చేసుకుని ఈ సృష్టిని అంతటి రచన చేశాడు తామరుడైనటువంటి వాడు ఇంద్రియమల కలిగేటటువంటి శాశ్వతం అనుకున్న వాడు నిన్ను విస్మరించి భోగములందు లంపటుడై పునర్జన్మలెత్తుతూ కొన్ని కోట్ల జన్మలెత్తుతూ సంసార పరిభ్రమణమును చేస్తూనే ఉన్నాడు ఈశ్వర నీ అనుగ్రహము ఎంతటిదని నేను చెప్పగలను కేవలము నిన్ను చూడాలని ఆర్తి చేత ఏమీ చేత కానటువంటి నేను నీ నామమును కూర్చుండిపోయినంత మాత్రం చేత దర్శనం ఇచ్చావు స్వామి నువ్వు కనపడ్డావు కాబట్టి నేను ఒకటి అడుగుతున్నాను జన్మ నాకు కావలసినది ఏమిటో తెలుసా అని ఆయన అంటాడు హరిభజనీయ తత్మకుడై భవదీయ మూర్తిపై వరదిన భక్తియుక్తలకు వారుల సంగతి కలుగ చేయు సత్పురుష సుసంగతిన్ వ్యసన దుర్భవ సాగర సరసభవత్కామృతరసం బులమత్తుడనైతరించదన్ స్వామి సర్వకాలములయందో నీ కథలే తలుచుకుంటూ నిన్నే చూస్తూ నీ గురించే మాట్లాడుతూ ఎప్పుడు వెళ్ళి పలకరించినా ఆ మాటలు మళ్ళీ ఈశ్వరుడిలోకి వెళ్ళిపోయి ఎప్పుడు భగవత్ కథలు చెప్పుకుంటూ మనస్సు పొంగిపోతూ ఎప్పుడు ఈశ్వరుడు గురించే తలుచుకుంటూ ఒక్కడు కూర్చున్నా సరే ఏదో తలుచుకుని ఏదో తలుచుకుని వాళ్ళో వాడే సంతోషపడిపోయి అటు ఊగిపోయి ఇటు ఊగిపోయి వెరినవి నవ్వేసుకుంటుంటే ఏంటంటే ఆయన వెర్రేలాగా అలా ఊగిపోతుంటాడు అంటుంటే లోపల ఈశ్వరుణ్ణి తలుచుకోవడం వల్ల ఎదిగినట్టు కలిగినటువంటి ఆనందం లోపల పట్టక నిండిపోయినటువంటి నీటితో కూడినటువంటి బిందె ఇంక నీటిని పట్టలేక అంచుల కారిపోయినట్టు లోపల భగవంతుని యొక్క గుణములను స్మరించడము చేత కలిగినటువంటి ఆనందము లోన పట్టక కర్మేంద్రియ సంఘాతమైనటువంటి శరీరము అటు ఇటు కదిలిపోతూ ఆనందపడిపోయేటటువంటి పడిపోయేటటువంటి మహాపురుషులైనటువంటి భక్తులతోటి నాకు సాంగత్యమి వారితో కలిసి ఉండడం చేత ఆ మాటలు విని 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 నా మనస్సు కూడా నీ యొక్క పాదార విందమల ఎందు శాశ్వత స్థానమును పొందుతుంది స్వామి నాకు కావలసినది ఏమిటో తెలుసా నిరతము తావకీన భజనీయ పదార్జ సుగంధ లబ్ధి ఎవ్వరిమదినొందగా కలుగు వారలు తత్ మర్చదేహమున్నరయ తదీయ దార తనయాది సుహృగృహ బంధు వర్గమున్మరతురు విశ్వతో ముఖ హృదయేశ ముకుంద మధవ ఎన్ని మాటలు వచ్చాయి చూడండి ఆ శంఖం తగలగానే ఆయన అంటున్నాడు సంసారములో లేరా అంటే సంసారములో ఉంటారు సంసారము వదిలేశారా అంటే వదిలేసినట్టు కనపడదు సంసారములో ఉంటారు భార్య గుర్తుండదు పిల్లలు గుర్తుండరు ఎప్పుడు మనస్సంతా దేని మీద రమిస్తుంటుంది ఈశ్వరుడి మీద రమిస్తూ ఉంటుంది అలా ఎప్పుడు రమించిపోతూ రమించిపోతూ ఆఖరికి దేహం పడిపోతున్నప్పుడు కూడా ఈ శరీరం పడిపోతోందనేటటువంటి భయాన్ని పొందకుండా ఆఖరి శ్వాసలో కూడా నిన్నే తలుచుకుంటూ పొంగిపోయే లక్షణం ఉన్నటువంటి మహా మహాభాగవతులు నిన్నే పొందుతున్నారు స్వామి నీలో ఐక్యమైపోతున్నారు అటువంటి వారితోటి నాకు సాంగత్యం ఇప్పించు తండ్రి అని అడిగాడు అడిగితే స్వామి చూసన్నారు గురై నువ్వు చాలా గొప్ప స్తోత్రం చేశావురా మహావైరాగ్యం ఉన్న వాళ్ళు ఇటువంటి స్తోత్రం చేయరు నీ స్తోత్రం నన్ను చాలా ఆనందపరిచింది కానీ నీకేం కావాలి అని నేను అడగాలి ఇప్పుడు అడిగితే నువ్వేం చెయ్యాలి అయ్యా స్వామి నాకు ఇది కావాలండి అని అడగాలి దీన్ని స్వామి దర్శనం ఇవ్వడం భక్తుడు వరం అడగడం స్వామి వరాన్ని ఇవ్వడం అంటారు నీకు నారదుడు చెప్పాడు కదా నేను ఏదైనా ఇవ్వగలను అని మీ అమ్మ చెప్పింది కదా అందుకే కదా నువ్వు తపస్సు చేశావు నువ్వు బయలుదేరేటప్పుడు ఏమని బయలుదేరావు నాకు పెద్ద పదవి కావాలని బయలుదేరావు నీకు పెద్ద పదవి అంటే నీకు ఏమిటి చెప్పాలో నీకు చేత కాదు కానీ ఇది నువ్వు పెద్ద పదవి పెద్ద పదవి అన్నది ఏమిటో నాకు ఒక్కడికే తెలుసు కానీ అది ఎవరికి ఇవ్వరు ఆ పదవి కానీ ఊరే ఇంత చిన్నవాడివా పదవి ఏమిటో తెలియకుండా ఇంత తపస్సు చేసేసావు అందుకే నీకు ఇచ్చేస్తున్నాను ఆ పదవి ఏమిటో తెలుసా పదవి ధర్మము అగ్ని కశ్యపుడు సప్తర్షులు కాలము నక్షత్ర మండలము ఋతువులు సూర్యచంద్రాది గ్రహములు ఈ బ్రహ్మాండములు ఏది కదలకపోతే దాన్ని ఆధారంగా చేసుకుని రంగులు రాట్నం తిరిగినట్టు తిరుగుతాయో అటువంటి ధ్రువ మండలం కింద నిన్ను మార్చేస్తున్నాను నువ్వు ధ్రువ మండలమై వినువీధిని వెలుగుతుంటే నిన్ను ఆధారం చేసుకుని సమస్త జ్యోతిష్చక్రము తిరుగుతుంటుంది అటువంటి పదవిని నీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు అంటే అసలు ధ్రువుడికి అలాంటి పదవి ఉంటుందని తెలియదు వంగిపోయాడు ఇది స్వామి అనుగ్రహం అంటే అందుకే శంకరాచార్యులు వారు అంటారు ఈశ్వరుణ్ణి నువ్వు అడక్కు అంటారు నీకేం వచ్చని అడుగుతావు నువ్వు నువ్వు అడక్కు నీకు నోటితో తెలియదు స్వామి నువ్వు రక్షించు అను ఆయనకి తెలిసి నీకేమిచ్చి కాపాడుకోవాలో ఆయన ఇస్తాడు ఏమండే ఆయన ఎంతో మంది ఎన్నో అడిగారు ఇలా అడిగిన వాళ్ళు ఉన్నారా అని నీకు అంత పదవి ఇచ్చాను రా కాని ఇప్పుడే కాదు నువ్వు ఇంటికెళ్ళు నీకు భవిష్యత్తు కూడా చెప్పేస్తున్నాను నీ తమ్ముడు మరణిస్తాడు నీ పిన్ని మరణిస్తుంది నీకు రాజ్యాభిషేకం జరుగుతుంది జరిగిన తరువాత తదనంతర కాలమునందు నువ్వు వైరాగ్యం పూర్ణంగా సిద్ధించి తపస్సు చేస్తావు అప్పుడు నిన్ను అటువంటి ధ్రువ మండలానికి తీసుకెళ్లి తర్వాత నాలో ఐక్యం చేసేసుకుంటాను ఇదే నీకు చిట్ట చివరి జన్మ అని చెప్తే ధ్రువుడు అని చెప్పి స్వామి అంతర్ధానం అయిపోయాడు అంతర్ధానం అయిపోతే ధ్రువుడు చాలా దిగులుగా ముఖం పెట్టి అయ్యో ఇంత తపస్సు చేస్తే నాకు ఇదా ఫలితమని ఏడుపు మొహంతో బయలుదేరేట అది విచిత్రం మీరు విచిత్రం చూసారా ఆయనంత పదవిస్తే ఈ పిల్లాడికి ఏమిటో ఇంత తపస్సు చేస్తే శ్రీమన్నారాయణుడు కనపడితే పెద్ద పదవిస్తాడనుకుంటే అనుకుంటే ఇదా నాకు ఇచ్చింది అని ఏడుస్తూ అంటే చిన్న పుచ్చుకున్న మొహంతో అంత ధ్రువుండును పంకేరు పాద కమల సేవో సాధిత మనోరధములు తనదు చిత్తంబులోన తుష్టి పొందక చనియ్య విశిష్ట చరిత్ర విదురుడితో చెప్తున్నాడు మైత్రేయుడు మనసులో తృప్తి లేకుండా ఉంచుకుని ఏదో ఓడిపోయిన వాళ్ళ అలా నడుస్తున్నాడు అన్నారు అంటే విదురుడు తెల్లబోయాడు ఏమిటయా నేను ఎక్కడ కనీ విని ఇంతటి పదవి ఇంతటి పదవి ఇస్తే ఇంతటి ధ్రువుడు ఇంత గొప్ప పద వచ్చిందని సంతోషపడ్డం మానేసి ఇలా తలంచుకుని ఏడుస్తూ వెళ్లడమేమిటయ్యా అన్నాడు అంటే మైత్రేయుడు అన్నాడు అనఘ పిన తన్ను పల్కిన దురుక్తి బాణ విద్ధాత్ముడగుచు తద్భాషణములు చిత్తమున తలుచుచుండుటను చేసి ముక్తి కొరమికినత్మలో నత్మలో వగచు వగ గుచుండే ఆ పిల్లవాడు అనుకున్నట్ట అయ్యవారి స్వామివారి చేతి శంఖం తలకి తగిలింది కదా నేను తెలియక మా పిన్ని మాటలు నా హృదయంలో నాటుకోవడం వల్ల నాన్నగారి తొడ మీద నన్ను కూర్చోపెట్టుకోలేదు అన్న కారణంతో బయలుదేరుతున్నప్పుడు నాకు పెద్ద పదవి పెద్ద పదవిని బయలుదేరాను సనక సనందనాది మహర్షులు ఎన్ని కోట్ల సంవత్సరముల నుంచో తపస్సు చేసి జ్ఞానమంటే ఏమిటో తెలుసుకుందామని ఏ స్వామిని దర్శనం చేద్దామని ప్రయత్నం చేస్తున్నారో అటువంటి వాడు నాకు దర్శనం ఇచ్చాడు అడిగి ఉండాల్సింది స్వామి నాకు మోక్షమి అని అడిగుండాల్సింది నేనేమో ఏమీ మాట్లాడలేదు అనవసరంగా పెద్ద పదవి పెద్ద పదవి అన్నాను ఇప్పుడు నేను కొన్నాళ్ళు ఆ ధ్రువ మండలంలో ధ్రువిడిగా ఉండాలి హాయిగా మోక్షం పొందేస్తే ఎంత బాగుండేది అనుకున్నట్ట వాడు అందుకుని వాడికి తృప్తి పొందలేదు అంటే ఇప్పుడు మీకు అర్థం అవుతుంది స్వామి శంఖం ఎవరికి తగిలిందో వాడు ముక్త పురుషుడవుతాడు వాడికి ముక్తి అందే కోరిక ఉంటుంది కానీ బయలుదేరినప్పుడు ఏ కోరిక కోడాడో అది అను అది అనుగ్రహించకుండా స్వామి ఉండరు అందుకని అటువంటి కోరికను అనుగ్రహించడానికి స్వామి సిద్ధపడ్డారు అంటే ఇది ధ్రువుడి యొక్క మనస్సు ఐదేళ్లలో ఎంత పరిణితి చెందిపోయిందో చూడండి ఎంత స్థితికి వెళ్ళాడో చూడండి ఈలోగా నారదుడి సంతోషం ఏమిటో తెలుసా అండి నారదుడి లాంటి వాడు ఎక్కడ ఉంటాడండి ఉత్నపాదుడి దగ్గరికి వెళ్ళాడు పెడితే పాదుడు ఎదురొచ్చి స్వాగతం పలికి అర్ఘ్యం ఇచ్చి పాద్యం ఇచ్చి లోపలికి తీసుకెళ్ళి కూర్చోపెట్టి పక్కన సురిచి లేదు అందుకు అన్నాడు బాధగా ఉన్నామే ఉత్తాన పాద అన్నాడు అన్ని తెలుసు నారదుడికి తనేగా పంపించాడు కొడుకుని ఏం అలా ఉన్నావు అన్నాడు అంటే ఏం చెప్పుకోను మహాపురుషా చూశారా నాకేమో ఇద్దరు భార్యలు పాపం వాడు నా కొడుకే కదండి వాడు నన్ను ఏమడిగాడండి సామ్రాజ్యం అడిగాడా సింహాసనం అడిగాడా కొడ మీద కూర్చుంటానన్నాడు అంటే సురుచిని చూసినటువంటి భయం చేత వాడిని తొడ మీద కూర్చోపెట్టుకోలేదు నారాయణుడి గురించి తపస్సు చెయ్యండి వాడు అడవిలికి వెళ్ళిపోయాటండి తర్వాత నేను అడిగితే అడవికి వెళ్ళిపోయాడు తపస్సు కన్నారు పిల్లాడు ఐదేళ్ల పిల్లాడు వాడి తపస్సు ఏమిటి వాడికి అరణ్యం ఏమిటి వాడిని ఏ క్రూర మృగాలు తినేశాయో కన్న తండ్రిని అయ్యుండి పిల్లవాడి పట్ల ఇంత క్రూరంగా ప్రవర్తించాను అని నా మనసు గాయకును పొందింది అన్నాడు తప్ప సురుచిని వదిలేశాను దాని మాట విండ మానేశానం లేదు అది విచిత్రం మనం ఎక్కడో పశ్చాత్తాపం ఉంటుంది ఈ పని చేసామని కానీ ఇంకా సురుచికే పీటేస్తుంటాం అలా ఉండకపోతే ఇంత అల్లరి ఎందుకుంటాయండి మనకి ఆ అజ్ఞానం పోవడానికే దాదినాడు ఇది విండం కదా అందుకని ఈ మాటలంటే నారదుడు అన్నాడు ఊరే నువ్వు తొడక్కించుకోలేదు కానీ ఇప్పుడు ఆయన ఏ స్థితి పొందేశాడో తెలుసా ధ్రువుడు ముందు శుభవార్త చెప్పిమంటే అంత ఇష్టం అనండి నారదుడికి తన ప్రమేయం లేకుండా జరిగిపోతుందేమో అని పరిగెత్తేస్తుంటాడు చూడండి అది అందరికీ ఉండే హృదయం కాదండి ఒక్కొక్కరికి పెట్టడం అంటే ఎంత ఇష్టం కొందరు పడిపోయి పెట్టేస్తారు ఒక్కొక్కరికి సేవ చేయడం అంటే ఎంత ఇష్టం మా అనురాధక్క చూడండి ఎక్కడైనా సేవ చేయమంటే ఎంత ఇష్టం మా ముత్యాలు సత్యనారాయణ వీళ్ళందరూ అందుకని కొంతమంది తత్పరతతో ఉంటారు అలా ఎంత సంతోషం ఓ శుభవార్త చెప్పడం అంటే అందుకని ఆయన అన్నాడు నా విని నరదుండు నరనాథు కిట్లను నీ కుమారుడా దేవ కిరీటి రత్న రుచి దీపిత పాద సరోజుడైన రాజీవ దళాక్ష శేష జగజ్జన కీర్తనీయ కీర్తి విభవ సుచరిత్రుడు వానికి దుఃఖమీటికి నువ్వు బాధపడుతున్నావు కాని నీ కొడుకు ఏ స్థితిని పొందాడో తెలుసా ఏ మహాపురుషుడి యొక్క కేవలం క్రీగంటి చూపుల చేత సమస్త బ్రహ్మాండములు రక్షింపబడుతున్నాయో దేవతలందరూ రక్షింపబడుతున్నారో సృష్టి స్థితి లయములు జరుగుతున్నాయో ఎవడు హేళగా ఈ బ్రహ్మాండములను సృష్టి చేసి కాపాడుతున్నాడో అటువంటి వాడి యొక్క అనుగ్రహమును పొంది వరములు పొందాడు నీ కొడుకన్నాడు పొంగిపోయాడు మహానుభావుడు ఈ లోగా వచ్చేస్తున్నాడు ధృడు రాజ్యంలో కని కబురెళ్ళింది కబురెడితే తండ్రి పొంగిపోయాడు పెద్ద ఉత్సవం చేశాడు సునీతిని తీసుకొచ్చాడు ఏనుగులు పట్టుకున్నాడు పెరుగు పట్టుకున్నాడు ఆ ఎదురుగుండా కన్యాకాములు ఇచ్చారు మనం రామచంద్రమూర్తి పట్టాభిషేకానికి వచ్చామే అలా మళ్ళీ రుక్మిణి కళ్యాణానికి వద్దాం ఆ రోజున కన్య పిల్లలందరితో కళ్యాణం చేద్దామని సంకల్పం చేశారు మన గోపాలకృష్ణ గారు ఎటువంటి వాళ్ళకి కూడా మంచి భర్త వస్తాడు ఒకవేళ నుదుటున రాసి ఉన్నా కూడా దుర్మార్గుడు అల్పాయుష్కుడైన భర్త రావాలని ఉన్నా కూడా రుక్మిణీ కళ్యాణం చేస్తే వాళ్ళ నుదుటి వ్రాత మారి సత్పురుషుడైన వాడు భర్తగా వస్తాడు కృష్ణ పరమాత్మ లాంటి భర్త వస్తాడు అందుకని భాగవతం జరుగుతోంది కాబట్టి కోటేశ్వరరాయారు రుక్మిణీ కళ్యాణం రోజున ఆడపిల్లలు కన్నె అందరినీ కూర్చోబెట్టి రుక్మిణీ కళ్యాణం చేద్దాం ఎన్ని వేల మంది అయినా సరే చేద్దామంటారు అందుకని ఆ రోజున రుక్మిణీ కళ్యాణం చేద్దాం మనందరం చక్కగానే అందుచేత ఆ చూడండి ఆ ధ్రువుడు వచ్చేస్తుంటే తండ్రి పొంగిపోయాడు తండ్రి పొంగిపోయి ఎదురిళ్ళాడు చక్కగా అక్షతలు తల్లుతున్నారు ఆ కన్యకామనులు వెళ్ళారు వేదం చదువుతున్నటువంటి బ్రాహ్మణులు వెళ్ళారు ఏనుగులు వెళ్ళాయి గుర్రాలు వెళ్ళాయి ఆ పిల్లవాడికి ఎదురిళ్ళాడు ఎదురిల్లి కొడుకు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు బతకడేమో అన్న కొడుకు బతికి కట్టాడు తండ్రి ప్రేమ అంటే ఎలా ఉంటుందో ఏ స్థాయిలో మాట్లాడాలో అలా మాట్లాడతారండి వ్యాసుల వారు తన కొడుకు వరాలు పొందొచ్చాడని కాదు ఇప్పుడు ఉత్తాన పాదుడి సంతోషం తన కొడుకు బతికొచ్చాడంతే తండ్రి ప్రేమ అంటే అలా ఉంటుంది చూడండి బిగియ కౌగిట చేర్చిన మొగముని విరి నిజంగానే చాలా కాలం తర్వాత ఏ మూడు నెలలకో నాలుగు నెలలకో కొడుకు కనపడ్డాడు అనుకోండి తండ్రి బయటికి వచ్చి ఇలా షేక్ హ్యాండ్ ఇచ్చి ఎలా బాగున్నావా అని అడగలేడు ఒక వెర్రి కోరిక మనసులో వస్తుంది ఏంటంటే ఓసారి గట్టిగా కొడుకుని కౌగిలించుకోవాలనిపిస్తుంది గట్టిగా కౌగిలించుకున్న తర్వాత వాడి గడ్డం పట్టుకుని ఓసారి వాడి బుగ్గలు పట్టుకుని ఊపి వాడి తల ఉంచి వాడి మూర్ధన్య మూర్ధన్యస్థానము నందు ముద్దు పెట్టుకున్న తర్వాత వాడికి సంస్కారం ఉంటే వంగి నాన్నగారి కాళ్ళకి నమస్కారం చేస్తే ఆయుష్మాన్ భవ అన్న తర్వాత తండ్రికి కడుపులో ఉబలాటం తీరుతుంది అమ్మయ్యా నా కొడుకుని నేను పూర్తిగా దర్శనం చేశానని అది అసలు తండ్రి కొడుకులు కలుసుకోవలసిన విధానం